ఆయన శివస్వరూపము శివుని అవతారం ఈ దేవుడు రాక్షసులు చంపడందుకు శంకరుడు ఒక అవతార కనబడతాడు ఆయన ఈ దేవుడు కర్ణాటకలో మైలార్ అనే గ్రామంలో పుట్టాడు మైలారు మల్ల నాటది దేవుడు పూర్వకాలంలో ఏంటంటే ఇద్దరు రాక్షసులు ఉంటారు వణిమల్లాసురుడు అనే రాక్షసులు ఉంటారు వాళ్ళు బ్రహ్మదేవుని గురించి తవ్వ చేస్తారు తవ్వ చేసిన తర్వాత వాళ్ళకి ఏం వరం కావాలో కోరుకోండి అన్నప్పుడు మాకు ఎర్ర ఒట్టు పెట్టుకునే వాళ్ళతో కానీ తెల్లబొట్టు పెట్టుకునే వాళ్ళతో వరం కోరుకుంటున్నాడు సాగు లేకుండా ఆ వరగలం తోటి దేవతలను ఋషులను అందరూ ఇబ్బంది పెడతా అంటే వీళ్ళు శ్రీమహవిష్ణు దగ్గరికి పోతారు పోతే శంకరుడే తీస్తాడు వీళ్ళందరూ కూడా శంకర్ దగ్గర వేరుకోండి అంటే అందరు పోయి మళ్ళీ శంకరుని దగ్గర పోతారు శంకరుని దగ్గర శంకరుడు అభావి పంపిస్తాడు వాళ్ళిద్దరు నేనే చంపుతా ఆ చైతన్యం వల్ల సాగున్నది వాళ్ళని చంపడానికి శంకరుడు ఒక రాజుగా ఉడతా ఉన్నాడు ఈ దేవుడు కర్ణాటకలో వైలార్ అనే గ్రామంలో వచ్చేది మైలాన్ మైలార్ మైలా అంటారు అయితే వాళ్ళు ఎర్రబొట్టు పెట్టుకున్న తెల్లబొట్టు పెట్టుకున్న సవాలు కాబట్టి పసుపు మూసుకొని చంపుతారు అన్నట్టు అందుకే ఈ దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ పసుపును వాడుతారు ఇది ఏంటంటే యాంటీబయాటిక్గా శుభానికి ఇది కిలడు కొద్ది వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు దేవుని దగ్గర సమర్పించి మళ్ళీ దేవుని దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళ పంట పొలాలు తలుపుకోవడం కానీ ఇంట్లో తలుపుకోవడం కానీ వాళ్ళకన్నా ఆరోగ్యం మంచిగా పెట్టుకోవడం ఆరోగ్యం మంచిగా పెట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటారు దీన్ని ఒక శుభానికే వాడుకుంటారు పసుపుని అయితే ఈ దేవుడు ఫస్ట్ ఆ రాక్షసులను చంపినందుకు చంపిన తర్వాత ఇప్పుడు అమ్మవారు ఉంటారు బల్యం వేడనమ్మ ఈ అమ్మవారు బల్యం వేడనమ్మ అంటారు ఈవెన్ అక్కడ కర్ణాటకలో మహారాష్ట్ర మహాసాదేవి మహాసాదేవి అయితే వాళ్ళు ఆ అమ్మవారు భారతీయ రూపా ఈ అమ్మవారు అక్కడ పెళ్లి చేసుకుంటారు తర్వాత రెండో అమ్మ గొల్లకేతమ్మ ఈమె గంగాదేవి గొల్లకేతమ్మ ఈమె గంగాదేవి ఈ గంగాదేవి స్వరూపం వానాయి మాత అంటారు వానాయి మాత అయితే ఈ మన తెలంగాణ ప్రాంతంలో పెళ్లి చేసుకుంటాడు ఇక్కడ ఈ గొల్లామని చేసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఉన్న గొల్ల కురువాళ్ళు వాళ్ళు యాదవ్ చే ఆడవాడని చేసుకున్నాడు మాదేవుడు అని వాళ్ళ ఒగ్గు సాంప్రదాయం ప్రకారం ఈ దేవుని వస్తారు ఈ దేవుణ్ణి తెలంగాణ ప్రాంతంలో మొదటగా అయిన పెట్టారు మన తెలంగాణ ప్రాంతంలో పెద్ద దేవాలయం అంటే ఇదే ఇది కాకతీయ రెండు వందల సంవత్సరాల ముందుగా అట్టించారు దేవాలయం మట్టితో చేసిన చాళుక్య చాళిక్యరాజుల కాలంలో ఈ గుడి కట్టించేది కంటే రెండు వందల సంవత్సరాల మన ప్రాంతంలో ఆచారం ఏంటంటే ఇళ్ళలో ఏ శుభకార్యాలు తీసుకున్నా దండ పెట్టుకున్న చేస్తారు అయితే ఇక్కడ ఏంటంటే చిన్నగా భూమి మీద కట్టడం ఒకటి అది అయిపోయింది చాలా వాస్తు లోపం ఒకటి ఉన్నది ఎందుకంటే ఆర్తికట్లు ఎక్కడైనా నాలుగు ఉంటాయి ఇక్కడ మూడే ఉన్నాయి అసలు ఉండవలసిన చోట్ల లేదు ఎంత వైపు లేదు తర్వాత ఇక్కడ భోగి సంక్రాంతి నుంచి అది వరకు పెద్ద జాతర జరుగుతుంది మన ప్రాంతాల ఆచారం ఏంటంటే లేచి ఏ శుభకార్యాలు చేసుకున్నా ఫస్ట్ ఐలండ్ మనం దండం పెట్టుకున్నాకనే చేస్తారు మళ్ళీ ఎక్కడ ఇవ్వాలన్నా ఇక్కడికి వచ్చినాకనే పోతాంటారు ఇక్కడ ఆచారం కాకపోతే ఏంటంటే ఇక్కడ తినడం కిరణం అనేది లేదు ఆ దాని వల్ల మన తెలంగాణ దౌర్భాగ్యం ఏంటంటే కిరణం తాడే జాతులు ఉంటాయి అట్లా ఇక్కడ ఏమి ఉండదు ఇక్కడ ఏమున్నా మూలం పట్టణం అనే కార్యక్రమం కాక వాళ్ళు ఒక్క వద్దుంటారు భక్తులందరూ కూడా అది ముగ్గుల పట్నం కాదు అది పటం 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 అసలు పటం దాని పేరు ఏంటంటే పటం అది ఏంటంటే ముగ్గుల తోటి పటం వేసి వాళ్ళు ఆ దేవుళ్ళని ఆహ్వానం చేసి వాళ్ళ కథ చెప్పుకుంటూ కళ్యాణం చేస్తారు ఆ ముగ్గు మీద వాళ్ళు ఏంటంటే అది ఆచారం ఈ పటం కాస్త పట్నం అయిపోయింది పట్నం అయిపోయింది పటం ఆ ఏ బోనం ఏంటంటే బోనం కూడా వాళ్ళ ఫస్ట్ తోటి బెల్లంతో వంకాయ చిప్పుడుకాయ వేసి భోజనం చేస్తారు ఎక్కువ ఏం చేయరు వాళ్ళు అన్నం వండుతారు అన్నం వండి దేవుడి కార్యక్రమం చేసి వాళ్ళు అప్పుడు తింటారు భోజనం చేస్తారు అంటే దేవుడికి అన్నం పెట్టినట్టు దేవుడికి నివేదన పెట్టి తింటారు వాళ్ళు

హైదరాబాద్ ఏరియాలో ఇంట్లో కూడా మన దగ్గర కూడా బాగానే చేసుకుంటారు దేవుని పండుగలు మళ్ళీ పండుగలు చేసి ఆదివారం వల్ల మళ్ళన పండుగలు చేస్తారు మళ్ళీ మంగళవారం ఏంటంటే ఆడ ఉంటుంది కాబట్టి ఎల్లమ్మ పండుగలు చేసి ఇంకొక చేస్తారు